ప్రతి ఒక్క కార్యకర్త ఆటో డ్రైవర్, అది గురు దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. మీరు ఏదో మీకు నా మీ వెనక తిరిగే చెంచాగాళ్ళు గారు కదా, మేము మోసినాం, ఆ బాధ మాకు తెలుసు
చెప్తున్నారు.
అన్న. ఈరోజు మేము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మీరు ఎలక్షన్లో తిరిగిన ప్రతి ఒక్క కార్యకర్త ఆటో డ్రైవర్, అది గురు దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఈరోజు ఆటో డ్రైవర్లు ఏదో ఒక గల్లీలు ఉన్నారు, ఒక ఊరికే పరిమితంగా ఉన్నారు, లేదా ఒక డిస్టిక్లో ఉన్నారు, ఇంకో డిస్టిక్లో లేరు అనేది మాత్రం మీరు ఆలోచన చేయకండి. మేము చాలా వరకు మా ఆటో డ్రైవర్లు పొద్దున్న లేస్తే కార్యకర్త, నిజమైన కార్యకర్తలు ఆటో డ్రైవర్లు, అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. మీరు ఏదో మీకు నా మీ వెనక తిరిగే చెంచాగాళ్ళు గారు కార్యకర్తలు. కార్యకర్త అంటే నిజమైన కార్యకర్త అంటే జెండా పట్టుకొని మోసినోడు అన్నారు కదా, మేము మోసినాం, ఆ బాధ మాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ప్రతి ఒక్కటి సార్ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి
ముఖ్యమంత్రి గారికి ఫైనల్ గా మీ ఆటో డ్రైవర్ల తరపు నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న. మాకు మీరు ఇచ్చే స్కీమ్స్ కావు ఆటో డ్రైవర్ల కోసం, పొట్టగొట్టొద్దు ఆటో డ్రైవర్ అంతే.
మా పొట్టగొట్టకన్నా అంతే. రేవంత్ రెడ్డి సార్, మా పొట్టగొట్టకు అంతే. నువ్వు నువ్వు ఏమని చేయి, మంచి మస్తున్నారు.
ఏదన్నా ఉంటే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మా ఫ్యామిలీకి అండగా నిలబడండి. మా మా కష్టాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కనీసం ఒక ఆలోచనతోనే ఒక అడుగు వేయండి. కానీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకొని ఆటో డ్రైవర్లను రోడ్డు మీదకి లాగడం అట్లాంటిది కరెక్ట్ కాదు, అది సమంజసం కాదు.
ఇప్పుడు
ఫ్యూచర్లో చాలా దెబ్బ పడుతుంది ఇది.
నువ్వు ఏదో కంపెనీలు పెడుతున్నావు, ఆ కంపెనీలలో ఆటో డ్రైవర్లకు ఏదైనా ఛాన్స్ ఇస్తే చెప్పు మరి. ఆ ఛాన్స్ ఇస్తే ఆ ఛాన్స్లో మరి ఆటో డ్రైవర్లు నన్ను అటు పెడితే అటు వెళ్ళిపోతాం. మరి ఆటో డ్రైవర్లకు పొట్టగొట్టకు.
మీరేమనుకుంటున్నారు అన్న చెప్పండి రండి.
మేమేమనుకోలేదు, ఈ ఆటోలలో డీజిల్ ఆటోలు అవుటర్ అవతల పంపించడం వల్ల కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఓన్లీ డీజిల్ ఆటోలని ఇప్పుడు మా ఒక్క ఆటోల వల్లనే మినవడం కాదు, దానివల్ల ట్రక్కులు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, వాటి వల్ల కూడా పొల్యూషన్ లేని ఓన్లీ ఆటోల మీదనే పడుతుందా.
డీజిల్ పెట్రోలా ఓన్లీ డీజిలేనా?
ఆటోలతో ఒకటి బస్సులు ఫ్రీ అయింది. మా జీవనాధారం మొత్తం ఆటోల మీదనే ఉంది. మేము ఊర్లో వెళ్ళి ఏం చేసుకోలేము. మళ్ళీ కొత్తవి కొనాలన్నా దాంతోపాటు సబ్సిడీ ఏమైనా ఇవ్వగలుగుతాడా ఎలక్ట్రికల్ దానికి? అది లేదు. ప్రతిదీ కొనాలన్నా అన్ని భారం మా మీదనే పడుతుంది. ప్లస్ ఇంకోటి స్టార్టింగ్ ఎలక్షన్ మూమెంట్లో కూడా మాకు ప్రతి నెల పన్నెండు వేలు అన్నాడు, అది కూడా దాన్ని ఊసలేదు. ఇలా అనుకుంటూ పోతే మా బతుకులన్నీ ఆగమున్నాయి.
కరోనాకు ముందు మీరు ఎంత గిరాకీ చేసేవాళ్ళు, మీకు ఎంత వచ్చేది? కరోనా తర్వాత ఎంత వస్తుంది?
కరోనాకు ముందు మేము పన్నెండు వందల పన్నెండు పదిహేను వందల నుంచి రెండు వేల దాకా చేసేది. ఇప్పుడు ఒక ఆరేడు వందలు చేయడం కూడా కష్టమే. ఇప్పుడు మేము ఈ పిల్లల్ని ఏం బతికించాలి, ఫీజులు.
ఎందువల్ల ఎందువల్ల?
ఇప్పుడు బస్సులు ఇప్పుడు కాంగ్రెస్కు వచ్చినప్పటి నుంచి బస్సులు ఫ్రీ అయినాయి.
బస్సులు ఫ్రీ అయ్యాయి, బస్సు ఫ్రీ పెట్టిండుగా,
బస్సుల వల్ల కూడా ఫ్రీ బస్సు నుంచి కూడా ఆటోలకు పోనీ ఫ్రీ బస్సు వల్ల మాకు ఇబ్బంది లేదనుకుంటే మళ్ళీ ఇది ఒక డీజిల్ది
ఏడ సార్ ఫ్రీ బస్ వేసిన నుంచి మూడు వందలు నాలుగు వందలు అయ్యేది కూడా కష్టం అయిపోతుంది. డీజిల్ పోయాలన్నా ఇక్కడ
మళ్ళీ డీజిల్ ప్రాబ్లం పెట్టినాడు.
డీజిల్ది అన్నప్పుడు పొల్యూషన్ ఓన్లీ ఆటోల వల్లనే వస్తుంది. హైదరాబాద్లో ట్రక్కులు లేవా, బస్సులు ఉన్నాయి, దానివల్ల చేయాలంటే కూడా మాకు చాలా ఇబ్బంది.
సొంత ఆటో ఉన్నోనికి ఏం బాధ లేదు, కిరాయి ఆటో ఉన్నోనికి కిరాయి కట్టాలి, మళ్ళా మళ్ళా వానికి డీజిల్ పోసుకోవాలి. ఇప్పుడు.